హలో దోస్తులు, పొద్దు పొద్దున్నే అన్నం తినేస్తున్నా. అమ్మ చేసిన వంకాయ కూర తినేసి బయలుదేరినాం. ఎక్కడికి బయలుదేరినామో తెలుసా? సిటీకి వెళ్తున్నాం అనమాట. నేను మా వదిన ఇద్దరమే వెళ్తున్నాం. అనుకోకుండా వేసిన ప్లాన్ ఇది. ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం. మా ఊర్లో ఆటోలు అస్సలు ఉండవు అనమాట. కమాన్ దాకా నడుచుకుంటానే పోవాలి. ఒక one and half two kilometers అట్లా ఉంటది. నడుచుకుంటూ కమాన్ దాకా అయితే వచ్చేసినాము. ఇంకా ఇక్కడ ఆటో ఎక్కి మేడ్చల్ వెళ్ళి మేడ్చల్ నుంచి బస్సులో వెళ్ళాలి. ఫైనల్ గా ఆటో కూడా వచ్చేసింది. ఆటో ఎక్కేసి ఇంకా మేడ్చల్కి వెళ్ళి మేడ్చల్ బస్సులో కూడా ఎక్కేసినాం. ఇక్కడ నుంచి ఫ్రీ టికెట్ అన్నమాట. స్టేషన్ కి వచ్చేసినాము. స్టేషన్ లో దిగి మళ్ళీ ఇంకో బస్ క్యాచ్ చేసినాము. అసలు యాక్చువల్లీ మేము పొద్దున్నే రావాల్సింది, అనుకోకుండా వేసినాం ప్లాన్. అమ్మ వాళ్ళ ఇల్లు కదా, తీరిగ్గా లేసిన అనమాట ఎనిమిదిన్నరకి. ఇంకా లేచి రెడీ అయ్యేసరికి పదకొండున్నర అయింది. ఆ టైంకి బయలుదేరేసరికి ఇంకా లేట్ అయింది అనమాట.
ఇక్కడ
కనిపిస్తున్న దీపం చూసినారా? అందులో కనిపించే మబ్బులను చూసి మా వదిన అది పెయింటింగ్ వేసినారా అని అడుగుతుంది. లేదు వదిన, పైన మబ్బులు అందులో కనిపిస్తున్నాయి అని చెప్పిన.
ఫైనల్ గా డెస్టినేషన్ రీచ్డ్ అనమాట, చార్మినార్.